Rajulamma Talli Jaatara, Vatsavalasa, Srikakulam. Rajarajeshwari మాత అమ్మవారు ప్రతి సంవత్సరం కూడా మాఘమాసం మొదలుకొని పాల్గొన మాసం వరకు నిర్వహిస్తారు. ప్రతి శనివారం సాయంత్రానికి భక్తులందరూ ఇక్కడికి చేరుకొని, పెద్ద ఎత్తున చేరుకొని పరిసర ప్రాంతాల్లో జీడి మామిడి తోటల్లో పిల్లా పాపలతో కుటుంబ సభ్యులతో రాత్రంతా జాగారం చేస్తారు. ఆదివారం వేకువజామున సమీపంలో సముద్ర స్నానం చేసి అమ్మవారిని దర్శించుకుంటారు. మొక్కులు చెల్లించుకొని అక్కడే వంట వార్పు చేసుకొని స్వగ్రామాలకు తిరుగు ప్రయాణం చేస్తారు. ప్రతి శని ఆదివారాలు ఈ ప్రాంతం కిటకిటలాడుతుంది. ఇక్కడ స్థల పురాణం తెలుసుకుందాం. పూసపాటి వంశీయులు ఆరాధ్య దేవత రాజరాజేశ్వరి దేవి. బొబ్బిలి యుద్ధానికి ముందు విజయరామ రాయల కలలో బాలిక రూపంలో కనిపించి బొబ్బిలి సామ్రాజ్యం వేరే రాజ్యంలో కలవబోతుందని చెప్పడంతో తమను కాపాడలేని దేవతకు పూజలెందుకని భావించి అమ్మవారితో పాటు ఇతర దేవత ప్రతిమను ఒక చెక్క పెట్టెలో ఉంచి సమీప నదిలో పడివేసినట్లు పూర్వీకులు చెప్తారు. సముద్రంలో చేరిన చెక్కపెట్టి వత్సవలస సమీపంలో మైలుపల్లి వంశస్థులైన కొందరు జాలర్లకు దొరకడం, వారు వాటిని దైవంగా భావించి పూజించడం పూర్వీకుల నుంచి వస్తున్న ఆచారంగా స్థానికుల కథనం. కోరిన కోరికలు తీర్చే కల్పవల్లిగా అమ్మవారిని భక్తులు కొలుస్తుంటారు. గొర్రె పిల్లలు, మేకపిల్లలు, కోళ్ళు, నగదు, బియ్యం, బట్టలు ఇలా ఎవరికి తోచిన విధంగా వారు కొలుస్తూ మొక్కులు దాసులకు అమ్మవారిని కొలిచి పూజలు చేసేవారికి సమర్పించుకుంటారు. ఈ వత్సవలస గ్రామం శ్రీకూర్మం ఆలయానికి చాలా దగ్గరగా ఉన్నందున యాత్రికులు ఇక్కడ దర్శనాలు అయిన తదనంతరం కూర్మనాథ స్వామి దర్శించుకొని తిరుగు ప్రయాణం చేస్తూ ఉంటారు. ప్రతి శనివారం కూడా రాత్రంతా కటిక చీకటిలో జాగారం, విష కీటకాలు యథేచ్ఛంగా సంచరించే ఆ తోటల్లో భక్తులు ఎవరిని కనీసం చీమ కూడా కుట్టిన ఆనవాళ్ళు లేవెప్పుడు. అంతేకాదు, ఒంటి నిండా బంగారు ఆభరణాలతో ఉన్న మహిళలను కూడా చిన్న సూది కూడా పోగొట్టుకున్న దాఖలాలు లేవెప్పుడు. అమ్మను నమ్ముకుంటే అవ్వంత అపకారం కూడా జరగదని భక్తుల నమ్మకం. అలాగే లక్షలాది మంది అక్కడ ఉన్న కాపలాకు రక్షక భటులు రారు. శనివారం రాత్రి జాగారం చేసి ఆదివారం ఉదయాన్నే స్నానాలు చేసి అమ్మవారిని మొక్కులు తీర్చుకొని భక్తి పారవశ్యంతో తిరుగు ప్రయాణం చేస్తారు. జయ హో రాజమ్మ తల్లి.
స్థల పురాణం. బొబ్బిలి యుద్ధానికి జరగడానికి కొద్ది రోజుల ముందు విజయనగర సామ్రాజ్యలక్ష్మి పూసపాటి రాయుల ఆరాధ్య దేవత రాజరాజేశ్వరి విజయనగర రాజుల్లో చివరివాడైన పూసపాటి విజయరామరాయలుకు బాలిక రూపంలో కలలో కనిపించి త్వరలోనే జరగనున్న యుద్ధంలో మీ సామ్రాజ్యమంతా వేరే రాజ్యంలో కలవబోతుందని హెచ్చరించింది. నిద్ర నుంచి మేలుకున్న ఆ చక్రవర్తి తమను కాపాడలేని దేవతకు ఇక పూజలెందుకు దండగ అంటూ అమ్మవారి విగ్రహాన్ని, ఇతర పరివార దేవత విగ్రహాలను ఒక చెక్కపెట్టెలో తాళం వేసి సమీపంలో నదిలో విడిచిపెట్టారట.
ఆ నదిలో విడిచిపెట్టిన అక్కడ మత్స్యకారులకి దొరకడం జరిగింది. అప్పుడు అమ్మవారు ఈ విధంగా అన్నారు.
వారికి నేను ఓ శక్తిని, నన్ను కొలుస్తామంటేనే పెట్టె మూత తెరవండి, లేదంటే అలానే సముద్రంలో కలిపేయండి అని ఒక చిన్న బాలిక స్వరం వినిపించింది. ఆ వాణిని విన్న జాలర్లు అమ్మో, మాకే జీవనం కష్టంగా ఉంది, ఇక నిన్ను ఎలా కొలవగలం చెప్పమని కోరగా, ముందు నన్ను తీసుకుని వెళ్ళి మీ ఇంటిలో పెట్టండి, నన్ను సందర్శించుకునే భక్తులే ఇక్కడికి వస్తుంటారు, ప్రతి ఏడాది ఆ సంఖ్య పెరుగుతుండేలా చేస్తాను, నన్ను నమ్మితే చాలు ఏదైనా చేస్తా అని అభయం ఇచ్చింది అమ్మ. దాంతో జాలర్లు మూర్తులను ఇప్పటికి ఏడు తరాల కిందటి నుంచి పురింట్లోనే పెట్టి పూజించడం ప్రారంభించారు. అమ్మవారి మహిమతో అందరికీ అన్ని శుభాలే జరుగుతుండటంతో పట్టిందల్లా బంగారం అవుతుండటంతో భక్తులు తండోపతండాలుగా రావడం ప్రారంభించారు. ఆది మొదలు ప్రతి ఏటా లక్షలాది మంది భక్తులు వచ్చి అమ్మవారిని సందర్శించుకొని మొక్కులు మొక్కుకోవడంతో అవి తీర్చుకునేందుకు మరుసటి ఏడాది తిరిగి వస్తుండటంతో అది జాతరగా మారింది. రాజరాజేశ్వరి నుంచి రాజులమ్మ తల్లిగా నిరాక్షులైన ఉన్న జాలరి రాజరాజేశ్వరి మాతను రాజమ్మ అని పిలుస్తుండేవారు. తమ కుటుంబంలో పుట్టిన సంతానం తొలి
పుట్టుకొప్పును అక్కడే సమర్పించుకుంటుంటారు.
చెల్లించుకొని అక్కడే భోజనం చేసి తిరుగు ప్రయాణం చేస్తారు. మకర సంక్రాంతి తర్వాత వత్సవలసకు వందలాది సంవత్సరములుగా భక్తులు ఇలవేల్పుగా ఉంటున్న రాజమ్మ తల్లి మకర సంక్రాంతి నుంచి తమ ప్రధాన భక్తులుగా భావించిన వత్సవలస మైలపల్లి జాలర్లు స్వగృహాలకు చేరుకుంటుంది. తాను దొరికిన మాఘ శుద్ధ పాడ్యమి నుంచి మైలుపల్లి వంశస్థులు దర్శనమిస్తూ భక్తుల కోరికలు నెరవేరుస్తుందని నమ్మకం. అలా మాఘమాసంలో శని ఆదివారాలు వచ్చిన భక్తుల ఉత్సాహం మాదిరిగా శోభిల్లుతుంది వాతావరణం. రౌద్ర రూపం నుంచి స్వాతికం.
మకర సంక్రాంతి తర్వాత వచ్చిన రాజమ్మ తల్లి మాఘమాసం ఐదు వారాలు లేదా నాలుగు వారాల పాటు రౌద్ర రూపంలో భక్తుల నుంచి ముడుపులు స్వీకరించి అనంతరం మరో పదిహేను ఫాల్గుణంలో కొన్ని రోజులు మైలుపల్లి ఇళ్ల వద్దే ఉండి ఫాల్గుణ శుద్ధ దశమి నుంచి భక్తులు ఉన్న గ్రామాలు, పట్టణాల్లో సంచరిస్తూ మనల్ని కాపాడుతుందని నమ్ముతుంటారు. ప్రధానంగా ఉత్తరాంధ్రలో srikakulam, విజయనగరం, విశాఖపట్నం ప్రతి గ్రామాల్లో అమ్మవారికి భక్తులుంటారు. వీరంతా ఇక్కడికి వచ్చి ఏటా వచ్చి మొక్కులు చెల్లించుకుంటారు. మొక్కులిలా: కుటుంబంలో కుటుంబ సభ్యులందరూ శనివారం సాయంత్రానికి వత్సవలస చేరుకుని రాత్రంతా జాగరణ చేసి ఆదివారం అమ్మవారి మొక్కులను తీర్చుకుంటారు. రాత్రి జాగరణ చేసేవారికి అనారోగ్యం దరిచేరదని విశ్వాసం. ఏడాది పొడవునా అమ్మవారిని స్మరించుకొని సంతానం కలిగితే ముడుపు చెల్లించుకుంటామని మొక్కుతుంటారు. ఈ క్రమంలో కోళ్లు, గొర్రెపిల్లలు, బంగారం, బియ్యం, వస్త్రాలు, పసుపు, కుంకుమ, గాజులు, ధనం, చిన్నారుల తల వెంట్రుకలు ఇలా అన్నీ చెల్లిస్తామని మొక్కడంతో ఆ మేరకు ఆదివారం ఉదయం చెల్లించడం ఆనవాయితీ. కోరికలను తీర్చే తల్లి సంతాన రాజమ్మగా ఉత్సవంలో పాల్గొని భక్తితో అమ్మవారిని కొలిస్తే పిల్లలు కలగని దంపతులకు సంతాన ప్రాప్తి కలుగుతుందని నమ్మకం. దాసుడు వేషధారి సమయంలో మంగళ వాద్యాల నడుమ bhulokamma thalli గుడికి వెళ్తున్న సమయంలో దంపతులు భక్తితో మొక్కుకుంటే సంతాన ప్రాప్తి కలుగుతుందని నమ్ముతుంటారు. అమ్మని కొలవడం జరుగుతుంది. అమ్మని నమ్ముకున్న భక్తులు ప్రతి ఏటా తప్పనిసరిగా వచ్చి దర్శనం చేసుకుంటారు. ఇప్పటికే ఐదు వారాలు ఒక అవాంఛనీయ సంఘటన కూడా చోటు చేసుకోలేదు. అమ్మవారి మహిమ నమ్మి తీరాల్సిందే కదా. హాయ్ ఫ్రెండ్స్, నేను బాలాజీని. అయితే మాకు ఈ టెంపుల్ గురించి మా బావగారు తమ్ముడు మురళీ గారు చెప్పడం జరిగిందనమాట. అయితే ఏంటంటే ఎలా అయినా తెలుసుకున్న తర్వాత అమ్మవారిని చూడాలి, దర్శించుకోవాలని చెప్పేసి ఆ ఉత్సాహంతో మేము శనివారం బయలుదేరి ఆ రోజు రాత్రి ఒంటి గంట నలభై నిమిషాలకి దర్శనం చేసుకుంటున్నాం అనమాట. ఆ టైంలో తీసిన ఈ వీడియో మన ఫ్రెండ్స్ అందరికి కూడా అమ్మవారి గురించి తెలియాలని చెప్పేసి ఈ వీడియోని తీయడం జరిగింది. ఆ టైంలోనే చాలా రద్దీగా ఉంది. నేను దగ్గర దగ్గర ఒక వన్ అవర్ వరకు అక్కడ వెయిట్ చేసాం అనమాట. అక్కడ అమ్మవారు ఎలా దొరికారని చెప్పేసి అక్కడ చిత్రపటం కూడా పెట్టడం జరిగింది. ఇది అసలైన అమ్మవారు అక్కడ సముద్రంలోంచి బయటికి తీసుకొని వచ్చిన విగ్రహాలు. మీరందరూ చూస్తారని చెప్పేసి అమ్మవారిని దర్శించుకుంటారనేసి ఈ వీడియో తీయడం జరిగింది. అలాగే అక్కడ వీడియో తీసినందుకు చాలాసేపు అయింది, కానీ అక్కడ ఉన్న సేవకులు మనకి చాలా టైం ఇచ్చారనమాట. అంత రద్దీ టైంలో కూడా ఈ వీడియో తీయడానికి చాలా టైం ఇచ్చారు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఒకసారి చూడండి. ఇప్పుడు అసలు విగ్రహాలు ఇక్కడ ఉంటాయి, మీరు చూడొచ్చు. అలాగే ఏంటంటే చాలామంది వీడియోలు నేను చూస్తున్నాను, ఏంటంటే ఏదో ఒక ఒక దాసురాల దగ్గరికి వెళ్ళి ఈ వీడియో తీయడం జరుగుతుందనమాట. అలా కాదని చెప్పేసి మనం అందరి ఇంట్లోకి కూడా వెళ్ళడం జరిగింది. మొత్తం వాళ్ళ వంశస్థులు ఎవరెవరైతే ఉన్నారో అందరి ఇంట్లోకి కూడా వెళ్ళి వీడియో తీయడం జరిగింది. అందరూ విగ్రహాలు కూడా తీయడం జరిగింది. మీరందరూ దర్శించుకొని అమ్మవారి యొక్క ఆశీస్సులు తీసుకుంటారని మరీ మరీ కోరుకుంటున్నాను. అసలైన విగ్రహాలు అన్నమాట ఇవి. చాలాసేపు ఉండి కష్టపడి తీశాను. ఇక మీద నుంచి ఏంటంటే ఇంకా వేరే వేరే అమ్మవారిని కొలిచే దాసురాలు కూడా వెళ్ళడం జరిగింది. కావున మీరందరూ దర్శించుకుంటారని మరీ మరీ కోరుకుంటున్నాను. మేము ఆ రోజు రాత్రికి అక్కడికి చేరుకొని రాత్రి ఒంటి గంట ఒంటి గంటన్నర సమయంలో దర్శనంకి వెళ్ళాం అనమాట. ఆ టైంలో కూడా చాలా రద్దీగా ఉంది టెంపుల్. రాత్రంతా అలా ఎవరో ఒకరు వస్తూ అమ్మవారి దర్శనం చేసుకుంటూ వంటలు వండుకుంటూ, నేను వెళ్ళాను కానీ వంటలు వండడానికి అక్కడ సరైన లైటింగ్ లేక తీయలేకపోయాం అనమాట. నైట్ మేము వంట చేసుకొని మార్నింగ్ తెల్లవారు ఆరు గంటలకి తినేసి అక్కడి నుంచి వేరే టెంపుల్స్కి వెళ్ళి చూసుకొని ఇంటికి వెళ్ళిపోవడం జరిగిందనమాట. దానివల్ల వంట వండేది తీయలేకపోయాను. నెక్స్ట్ ఇయర్ వెళ్ళినప్పుడైతే తప్పకుండా మీకు అవన్నీ చూపించడం జరుగుతుంది. ఫస్ట్ టైం వెళ్ళాం కాబట్టి మాకు అక్కడ దేని గురించి తెలియదు అనమాట. అందుకనేసి మనం క్లియర్గా కనుక్కోలేకపోయాం అన్నింటి గురించి కూడా. ఇక్కడ నుంచి కూడా ఒక్కొక్క దాసురాలు ఇంటికి వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ నుంచి అన్ని టెంపుల్స్ కూడా మనం కవర్ చేయడం జరిగింది. టెంపుల్స్ అంటే ఇవి వాళ్ళు ఇప్పుడు మన ఇంట్లో ఎలాగైతే మన దేవుళ్ళని పూజించుకుంటామో ఆ టైప్లో అనమాట. అంటే గుడిలాగా ఏమి ఉండదనమాట. ఇంటిలోనే అమ్మవారిని ఒక విగ్రహం రూపంలో అందరూ పూజించడం జరుగుతుందనమాట. ప్రతి సంవత్సరానికి ఒకసారి ఈ జాతర సంబరాల టైంలోనే శ్రీ rajulamma thali సంబరాలు ఉన్నాయి కదా, ఆ టైంలోనే ఇవి వాళ్ళు మనకి దర్శనం, మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఈ టైంలో ఎక్కువ మంది, లక్షలాది మంది వస్తారనమాట. అయితే మేము అక్కడికి వెళ్ళాం కానీ చాలామంది అంటే ఎక్కడైతే తింటారో అక్కడే గట్రా ఈ ప్లేట్లు గట్రా పడేస్తుంటారు అనమాట. మామూలుగా మనం ఇంటి దగ్గర ఉంటేనే దోమలు ఎక్కువ ఉంటాయి. అలాంటిది అక్కడ ఒక దోమ కానీ, ఒక పురుగు కానీ, ఒక పుట్ర కానీ ఏమీ లేవన్నమాట. అమ్మవారి నిదర్శనం అక్కడే తెలిసింది మాకు. మాతో వచ్చిన డ్రైవర్ ఏమన్నారంటే, అక్కడ పడుకోలేమమ్మా దోమలు అవి ఇవి అన్నారు. కానీ అక్కడే మేము పడుకోవడం జరిగింది. ఒక్క దోమ కాదు కదా, కనీసం దాని సౌండ్ కూడా మాకు తెలియలేదు. అమ్మవారు ఎంత పవర్ఫుల్లో ఆ రోజు మాకు తెలిసింది. అలాగే మీకు ఈ టెంపుల్ గురించి ఆల్రెడీ తెలిసి ఉంటే కిందన కామెంట్లో మాకు ఈ టెంపుల్ గురించి ముందుగానే తెలుసని కామెంట్ చేయండి.
అయితే ఇక్కడ ఏంటంటే మనం ఫస్ట్ ఏ ఇంటికైతే వెళ్ళామో మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా ఫస్ట్ వాళ్ళ ఇంటికే వెళ్ళాలన్నమాట. అదొకటి ఇక్కడ ఉందన్నమాట. ఇలా మొత్తం ఏడు ఎనిమిది ఇల్లులు ఎన్నో దగ్గర ఉన్నాయన్నమాట. మేమైతే అందరింటికి వెళ్ళి దర్శనం చేసుకోవడం జరిగింది. మీరేంటంటే ఎవరు కావాలంటే వాళ్ళ ఇంటికి వెళ్తారో మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా ఫస్ట్ వాళ్ళ ఇంటికి వెళ్ళడమే చేయాలన్నమాట. అందరూ అలా విశ్వసిస్తున్నారన్నమాట ఇక్కడ. కాకపోతే మనం ప్రతి ఇంటికి వెళ్ళడం జరిగింది, ప్రతి వాళ్ళని కూడా కలవడం జరిగింది. చాలా బాగా పూజలు నిర్వహిస్తున్నారు అక్కడ, చాలా భక్తి శ్రద్ధలతో.
అయితే ఇక్కడ ఏంటంటే చాలామందికి ఒక చిన్న అపోహలు ఉన్నాయన్నమాట. చాలామందికి.
ఈ అమ్మవారి దగ్గరికి వెళ్తే ప్రతి సంవత్సరం వెళ్ళాలి అని అనుకుంటున్నారు.
చెట్ల నుంచి అన్నీ దొరుకుతున్నాయి ఇక్కడ, ఇంకేడు దొరకవు.
ఒకసారి మనం వెళ్ళి అమ్మ మనకు ఒక కోరిక నెరవేరితే మూడు సంవత్సరాలు వస్తామమ్మా అని చెప్పేసి చాలామంది మొక్కుకుంటారు అనమాట.
ఒక మందే దొరకదు వీళ్ళకి. ఉమ్. ఎలక్షన్ కదా, అందుకు దొరకదు. సిగరెట్ తెచ్చి అమ్ముతారు.
అలా మొక్కుకున్న తర్వాత వాళ్ళకి వాళ్ళు ఏదైతే కోరిక కోరుకున్నారో అది నెరవేరిన తర్వాత మూడు సంవత్సరాలు వెళ్ళి ఆ ముడుపు చెల్లించుకుంటారు అనమాట.
చేశారు నూట ఇరవై నూట యాభై రెండు వందల.
అలా చాలామంది వెళ్ళి చెల్లించుకుంటున్నారనమాట. చాలామంది ఏంటంటే అక్కడికి వెళ్ళకూడదు, మనం ఆ ప్రసాదం అక్కడ తినకూడదు, అలా ఇలా అనేసి చాలా చాలా విధాలుగా అనుకుంటున్నారు. అక్కడికి వెళ్ళి వండుకొని అక్కడే తినేసి వచ్చేస్తున్నారు అనమాట. అదే అక్కడ సాంప్రదాయం. మనం కొన్ని గుళ్ళకి వెళ్తుంటాం కదా, ఇప్పుడు సపోజ్ ఎర్నిమంబ టెంపుల్కి వెళ్తే అక్కడ నిమ్మకాయలు కానీ అక్కడ కొబ్బరికాయలు కానీ తీసుకొని రాకూడదు అంటారు. ఆ టైప్లోనే ఇది కూడా అక్కడ వండుకున్నది అక్కడే తినేసి చాలామంది వచ్చేస్తున్నారు అనమాట. దీనికి ఏమొచ్చి కొంతమంది కొన్ని విధాలుగా ఊహించుకొని ఏవేవో అనుకుని వాళ్ళు చెప్తున్నారు. అవన్నీ కాదు, అమ్మవారిని దర్శించుకోవడం చాలా మంచిది. రాజరాజేశ్వరి మాత అంటే చాలా అక్కడ పవర్ఫుల్ అనమాట. అమ్మవారు ఎప్పుడు కూడా మనల్ని కాపాడతారు కానీ మనకి ఎప్పుడు హాని చేయరనమాట. అదొకటి గుర్తుపెట్టుకోండి. చాలామంది ఏంటంటే భయపడిపోతున్నారు. మీరు మీరు భయపడిపోయింది కాక పక్కన ఉన్న వాళ్ళు కూడా వెళ్ళిన వాళ్ళు కూడా వెళ్ళనివ్వకుండా చేస్తున్నారు అనమాట. అమ్మవారు ఎప్పుడూ కూడా మనకి మంచి చేయాలని చూస్తారు కానీ ఎప్పుడు చెడు చేయాలని చూడరు. అది ఒకటి గుర్తుపెట్టుకోండి.
కొన్ని సందేశాల్ని
దూరం చేసుకోండి. అమ్మవారిని భక్తి శ్రద్ధలతో మీ కోరికలను కోరుకొని ప్రతి సంవత్సరం అలాగే వెళ్ళి దర్శించుకునేటట్టు మీకు ఆ అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని మరీ మరీ కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ ఛానల్ని. Thank you for watching.